హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే, మన ఇంట్లో అప్పుడప్పుడు కొంచెం ఇడ్లీ పిండి మిగులుతూ ఉంటుందండి, ఎటు కాకుండా. అలాంటప్పుడు ఆ కొంచెం ఇడ్లీ పిండితో ఈ విధంగా పునుగులు వేసి చూపించబోతున్నాను. అలాగే ఈ పునుగులు అనేవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ పునుగులు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇదిగోండి, నాకు ఇక్కడైతే కొంచెం ఇడ్లీ పిండి మిగిలింది. ఈ ఇడ్లీ పిండి ఒక కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ ఇడ్లీ పిండి గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు బియ్య పిండి, ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేసుకొని కొంచెం జీలకర్ర, అలాగే 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా సన్న సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో మనం ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని చూసుకొని వేసుకోండి ఉప్పు అనేది. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని కలిపేసేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉందనుకోండి, 2-3 స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకొని కొంచెం పలుచగా చేసుకోండి. ఒకవేళ పిండి కలిపేటప్పుడు పలుచగా ఉందనుకోండి, 2-3 స్పూన్ల వరకు బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ కలుపుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే కలిపేసేసుకున్నాం కదా. ఒకసారి చెక్ చేసుకొని పునుగులు వేయడం వస్తుందో రావట్లేదో. ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి పిండి అనేది. ఇప్పుడు చెయ్యిని తడి చేసుకొని ఒక సైడ్ నుంచి పిండి తీసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలండి, అప్పుడే పునుగులు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత మనం ముందుగా చేత్తో తీసుకున్న పిండిని ఇలా చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో పునుగులు ఆ సైజులో వేసుకోండి. నేనైతే మీడియం సైజులో వేసుకుంటున్నాను. ఇలా పునుగులు వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. అలా ఒక నిమిషం తర్వాత గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ ఒక 10 నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వీటిని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ 10 నిమిషాల తర్వాత పునుగులు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ పునుగుల్ని ఇలా జాలగరిటలో తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుందండి. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. అలాగే సేమ్ రెండవసారి కూడా ఈ విధంగానే వేసుకోవాలండి పునుగులు అనేవి. ఫ్రెండ్స్, మనం ఇడ్లీ పిండిలో గోధుమ పిండి వేసుకున్నాం కదా, మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. ఇవిగోండి, రెండవసారి కూడా నేను పునుగులు వేసేసుకున్నాను కదా. పునుగులు వేసిన వెంటనే ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. అలా ఒక నిమిషం తర్వాత గరిటతో కలుపుకుంటూ రెండు వైపులా వేయించుకుంటూ ఒక 10 నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పునుగుల్ని వేయించుకోవాలి. ఈ పునుగుల్ని గరిటతో సమానంగా ఈ విధంగా అన్నామంటే చక్కగా వేగుతాయండి. అంతేకాకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పునుగుల్ని వేయించుకోవాలి. అప్పుడే పచ్చిదనం లేకుండా లోపలి వరకు పునుగులు వేగుతాయండి. ఇదిగోండి, ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా పునుగులు అనేవి. ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసేసుకుందాము. అన్ని ఈ విధంగానే పునుగులన్నీ వేయించేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇడ్లీ పిండితో తయారు చేసిన పునుగులు రెడీ అయిపోయాయి కదా. చూడడానికి చాలా బాగున్నాయి కదండి, రుచి కూడా చాలా బాగుంటుందండి. అసలు నూనె కూడా పీల్చలేదండి. ఇప్పుడు ఈ పునుగులని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ పునుగుల్ని మీకు ఇష్టమైన చట్నీతో తినచ్చండి. నేనైతే పల్లీ చట్నీ అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇడ్లీ పిండి మిగిలితే ఈ విధంగా అప్పటికప్పుడు వేడివేడిగా ఈ విధంగా పునుగులు వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాకుండా స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఈ విధంగా పునుగులు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇక్కడ ఒక పునుగు అయితే విరిపి చూపించాను చూసారా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ పునుగుల టేస్ట్ అనేది చాలా చాలా అదిరిపోయిందండి, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కనుక కొంచెం ఇడ్లీ పిండి మిగిలితే ఈ విధంగా పునుగులు వేసి ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.